హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు వస్త్రవేదికలో అయితే ఉన్నాను. ఇక అన్ని కూడా ఫెస్టివల్స్ వచ్చేస్తున్నాయి కదా, లేటెస్ట్గా చాలా శారీస్ తెప్పించిందట ప్రియాంక. సో ఆఫర్స్ కూడా ఉన్నాయంట, అవేంటో తెలుసుకో. Hi Priyanka.
Hi madam.
Yeah, ఇప్పుడు ఫెస్టివల్స్ అయితే ఒకటి ఒకటి వచ్చేస్తూనే ఉన్నాయి కదా.
వచ్చేస్తూనే ఉన్నాయి. సో మనకి ఆల్రెడీ శ్రావణ మాసం, ఆషాఢ మాసం టెన్ థౌసండ్కి ఒక గోల్డ్ కాయిన్ ఆఫర్ ఇచ్చాం కదా.
అవును.
ఆ టైంలో ఎప్పుడు మనం కస్టమర్ ఫీడ్బ్యాక్ నుంచి ఆఫర్స్ కానీ శారీస్ కానీ తెప్పిస్తూ ఉంటాము. సో అప్పుడు ఏంటంటే ఒక customer five thousand six thousand కొన్న వాళ్ళు ఏంటంటే మాకేం లేదా అని కొంచెం డిసప్పాయింట్ అయ్యారు.
లేదా అని. అవును.
సో అది రెక్టిఫై చేయడానికి ఇప్పుడు ప్రెసెంట్ ఫైవ్ థౌసండ్ బిల్ చేసినా కూడా సిల్వర్ కాయిన్ అండి.
ఓకే, అయితే ఈ టెన్ థౌసండ్ బిల్ చేస్తే గోల్డ్ కాయిన్ ఇచ్చే ఆఫర్ అయితే ఇప్పుడు కూడా ఉందా?
సో ఇప్పుడు కూడా ఉంది.
ఓకే.
ఇది మనకి గోల్డ్ కాయిన్ అనేది ఉంది. స్టిల్ మనకి ఇప్పుడు వచ్చేసి ఫైవ్ థౌసండ్ బిల్ అంటే four thousand nine hundred and ninety nine కి ఒక సిల్వర్ కాయిన్,
ఓకే, అయితే ఇప్పుడు ఫైవ్ థౌసండ్ చేస్తే అయ్యో మాకేం లేదని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే కనుక మనకి సిల్వర్ కాయిన్ ఇస్తారు. అదే టెన్ థౌసండ్ చేస్తే గోల్డ్ కాయిన్ రెడీగా ఉంటుంది.
గోల్డ్ కాయిన్ వస్తుంది. అదే ఫిఫ్టీన్ థౌసండ్ చేస్తే గోల్డ్ కాయిన్ సిల్వర్ కాయిన్ రెండు వస్తాయి.
రెండు
సో కస్టమర్స్కి ఎలా కావాలి దాన్ని బట్టి ఫీడ్బ్యాక్స్ తీసుకుంటూ ముందుకెళ్తున్నాము. ఇది కూడా మనకి సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాం. సెప్టెంబర్ ఫస్ట్ నుంచి సెప్ అక్టోబర్ టెన్త్ వరకు ఉంది ఈ సేల్ మనకి.
దసరా దసరా వరకు ఉంటుంది,
దసరా దసరా వరకు ఉంది. వినాయక చవితి దసరా కలిపి రెండు కలిపి.
రెండు కలిపి. ఇంకా బతుకమ్మ కూడా మధ్యలో దీంట్లోనే వచ్చేస్తుంది.
అవును, అలా అని చెప్పి మనకి శారీస్ కూడా ఫుల్గా ఆఫర్స్ ఉన్నాయి. ప్రీవియస్గా ఎలా అయితే ఫ్యాన్సీస్లో బెస్ట్ ప్రైస్ ఇచ్చాము, సేమ్ ప్రైజెస్ ఇస్తున్నాము. ఇదేంటంటే జస్ట్ కాంప్లిమెంటరీ అన్నమాట. సో మన వరకు రీచ్ అయ్యి మనకు సపోర్ట్ చేసినందుకు చిన్న కాంప్లిమెంట్.
ఓకే, సో ఇంకా కలెక్షన్స్ చూస్తూ మిగతా విషయాలన్నీ కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ వన్ చూద్దాం.
So Mangalagiri digital print saris అండి.
సూపర్ అసలు.
ఈ శారీస్ అయితే మనం ఆల్మోస్ట్ ఒక థౌజండ్ ప్లస్ వరకు సేల్ చేసాం లాస్ట్ వన్ మంత్ లో. సో ఇన్స్టాలో అయితే ఫుల్ ఆర్డర్స్ ఇవి. స్టోర్ లో కూడా మనకి సేమ్ కలర్ లెవెన్ క్వాంటిటీలో లావెండర్ క్రేజ్ తగ్గింది అనుకున్నాను, కానీ ఈ సారీ సేల్ అవుతుంటే ఖచ్చితంగా సేల్ పోలే.
సేమ్ కలర్ క్వాంటిటీలో.
ఖచ్చితంగా మనకి దీనికి డిఫరెంట్ గా ఉన్నారండి ఫ్యాన్స్.
ఇది చూడండి.
ఈ శారీ మార్కెట్ లో ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. Challenging price four thousand four thousand five hundred వరకు సేల్ చేస్తున్నారు. అట్లీస్ట్ తక్కువలో తక్కువ three thousand eight hundred three thousand nine hundred sale చేస్తున్నారు. బట్ మన దగ్గర వచ్చేసి three thousand five hundred free shipping, all over India free shipping. ఇది ఒక్కటే కాదండి, ఇందులో వచ్చేసి మనకి నెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. లావెండర్ లోనే
రెడ్ కలర్ బార్డర్ ఒకటైతే ఇది పర్పుల్ బార్డర్ ఇచ్చారు. ఇది ఒకసారి చూపిస్తే క్లియర్గా తెలుస్తుంది.
పర్పుల్ బార్డర్ వస్తుంది,
ఇది పళ్ళు, పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఇలా చూడండి, బార్డర్ మారింది ఇక్కడ.
ఇవి ఇప్పుడు స్టాక్ ఉన్నాయి ప్రజెంట్ స్టోర్ లో. కర్మన్ ఘాట్ స్టోర్ విజిట్ చేసి తీసుకోవచ్చు. ఇవేంటి అంటే మనకి ప్రీ ఆర్డర్స్ ఇస్తే ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది మళ్ళీ రీస్టాక్ అవ్వడానికి. సో ఇప్పుడు ప్రజెంట్ రెడీగా ఉన్నాయి కాబట్టి కావాల్సిన వాళ్ళు డైరెక్ట్ గా స్టోర్ విజిట్ చేయొచ్చు, ఆర్ ఎల్స్ ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ different colour combinations,
ఇది ఒక colour pattern కొత్తగా, అది కూడా మంగళగిరిలో అండి. ఇంకా తెలుసు కదా, చాలా లైట్ వెయిట్, మంచి హ్యాండ్లూమ్ చీరలు లైట్ వెయిట్లో చాలా బాగుంటాయి. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ. అండ్ రేట్ పరంగా కూడా మీరు బయట అయితే కంపేర్ చేసుకోవచ్చు, బయట కన్నా ఇక్కడ చాలా తక్కువ. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
అంతేకాకుండా ఇంకా తెలుసు కదా, ఇప్పుడు ఇది త్రీ ఫైవ్ అంటే ఇంకో ఫిఫ్టీన్ హండ్రెడ్ షాపింగ్ చేస్తే సిల్వర్ కాయిన్ వచ్చేస్తుంది.
అవును, మనకి సిల్వర్ కాయిన్ కూడా వస్తుంది.
సో అట్లా
ఇది ఒక పీచ్ కలర్. ఇవన్నీ పేస్టల్ కలర్స్.
ఇప్పుడు ఆన్లైన్ పర్చేస్కి కూడా ఉంటుంది కదా ఇప్పుడు గిఫ్ట్.
ఆన్లైన్ పర్చేస్ కూడా ఉంటుంది.
ఎంత బాగుందో, పీచ్ కలర్కి గ్రీన్ కలర్ మ్యాచింగ్ ఇచ్చారు.
లావెండర్ లోనే ఇలా ప్రింట్స్, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి. ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. ఈ పర్టికులర్ శారీస్ మాత్రం ఇంత తక్కువ రేంజ్ లో ఎక్కడా ఉండవు. సో ఈ లావెండర్స్ అయితే ఫుల్ గా ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ పీసెస్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి.
ప్రజెంట్
ప్రజెంట్ త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
సూపర్ అంటే సూపర్ అండి. క్వాలిటీ పరంగా అయినా కూడా అండ్ ఆఫర్స్ కూడా అలాగే ఉన్నాయి. క్వాలిటీ, ప్రైస్ అన్నీ బాగున్నాయి. నెక్స్ట్ చూద్దాం ఇంకా
రామాంగోస్
రా మ్యాంగో ఎంత బాగుందో చూసారా. వైన్ కలర్ కి మీనాకారి వీవింగ్ తో చాలా బాగుంది కలర్.
శారీ క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. మార్కెట్ లో six thousand five hundred six thousand eight hundred కి తక్కువ లేవు. బట్ ఇప్పుడు మనకి సేల్ లో జస్ట్ త్రీ థౌజండ్ అండి.
త్రీ థౌజండ్ రూపీస్ అట. అట్లీస్ట్ నేను ఫోర్ ఫైవ్ ఫోర్ థౌజండ్ అన్నా ఉంటుంది అనుకున్నా.
లేదు,
Three five A plus free shipping ఉంటుంది.
త్రీ థౌజండ్ అండి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కాదు, three thousand three thousand.
అయ్యో త్రీ five కాదా, three thousand.
So best ఆఫర్లో వస్తున్నాయి. ఇదంతా కూడా కలెక్షన్ ఈ వీక్ అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే ఈ వీక్ చూసిన వీడియోకి మళ్ళీ టూ వీక్స్ తర్వాత వస్తున్నారు. సో అలా పాసిబిలిటీ ఉండదు, స్టాక్ అయిపోతూనే ఉంటుంది ఎప్పటికప్పుడు.
కలర్స్ అయితే ఇవ్వండి. సో ఈసారి మనకి ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే చక్కగా సిల్వర్ కాయిన్ కూడా వస్తుంది.
ఇవి సిల్వర్ కాయిన్ వస్తుంది, గోల్డ్ కాయిన్ వస్తుంది. అలానే వాటితో పాటు బెస్ట్ ఆఫర్స్ సో ఈ పర్టికులర్ శారీస్ కూడా ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయి మనకి. Butter silk
Butter silk
sari మొత్తం ఇలానే వస్తుంది. సో అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ లో వస్తుంది. సో ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్.
చూసారా, సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్లో వస్తాయి. మీరు ఆన్
ఇది వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ. క్వాలిటీ ప్రైస్ గురించి చెప్పక్కర్లేదు ఆల్రెడీ మన ఎగ్జిస్టింగ్ కస్టమర్స్కి. సో ఇందులోనే మనకి కంచి బాందిని స్టైల్స్ ఉన్నాయండి.
ఓకే, బాందిని కూడా ట్రెండింగే కదా, బాగుంది కలర్ కూడా.
కంచి బాందిని ప్రీమియం క్వాలిటీ శారీ అంతా ఇలానే వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్లో వస్తుంది, కాంట్రాస్ట్ ప్లెయిన్లో వస్తుంది.
Blouse contrast
ఇందులోనే different colour combinations three thousand two hundred ఆ రేంజ్లో ఉన్నాయి. బట్ ఇవి వచ్చేసి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సేల్లో ఉన్నాయి.
two five
ఇది వచ్చేసి బెనారసీ శారీ, డిఫరెంట్ ప్యాటర్న్.
బాగుంది. పర్పుల్కి ఎల్లో చాలా బాగుంది చూడండి.
సో పెట్టుబడికి మనకి బడ్జెట్లో కావాలనుకుంటే ఇలాంటి శారీస్ తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి షార్ట్ పళ్ళు, బ్లౌజ్ మనకి ఇలాగా బ్రొకెట్ స్టైల్లో వస్తుంది.
బ్లౌజ్ ఇది బ్రొకేట్లో
సో ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
మంచి గ్రీన్ అండి, గ్రీన్కి ఎల్లో, అలాగే ఎల్లో కలర్ చీరకి వైన్ కలర్ కాంబినేషన్.
వైన్కి ఎల్లో.
ఇది ఆపోజిట్. ఇది ఎంత ప్రైస్ ఇప్పుడు?
ఇవి two thousand five hundred.
Two five.
ఈ పర్టికులర్ శారీ ప్రైస్ వచ్చేసి మనకి బయట ఆల్మోస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ వరకు ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇది ప్రైస్ మనకి, offer price.
Fifteen hundred.
Silk Kota.
Silk కోటాలో ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో వచ్చేస్తుంది చూడండి. ఇంకా కలర్ అయితే సూపర్ హిట్ కలర్, బార్డర్లో అంతా ప్యారెట్స్ ఇచ్చారు.
ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి
బ్లౌజ్ ఇది సింగిల్లో ఇస్తారా క్వాంటిటీ?
నలన్ సింగిల్ వస్తుంది. సింగిల్ ఎన్ని ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్, అంటే స్టాక్ ఉన్నంత వరకు. ఇది వచ్చేసి మనకి సిల్క్ కోటాలని న్యూ డిజైన్.
లైట్ కలర్స్లో అండి, పీచ్ కలర్ ఇచ్చారు. ఆ బార్డర్లో చిన్న ఫ్లవర్ ఇచ్చారు చూసారా, కొంచెం పైతానీ స్టైల్ తీసుకున్నారు, అది చాలా బాగా కనబడుతుంది. అండ్ బ్లౌజ్ చాలా స్పెషల్ ఉంటుంది.
బ్లౌజ్ చాలా కొత్తగా ఉంటుంది.
ఇలా చూడండి, మొత్తం వీవింగ్ లో చిన్న చిన్న లోటస్ ఫ్లవర్స్ ఇచ్చారు.
ఇది వచ్చేసి మనకి only four colour chart, two thousand five hundred sari.
Super అండి, కొత్త డిజైన్ టూ ఫైవ్ లోనే వచ్చేస్తుంది.
సో ఇది వచ్చేసి మనకి సిల్క్ కోటాలని ప్రైస్ రేంజెస్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి, అఫోర్డబుల్ ప్రైజెస్ లో ఉండాలని.
నెక్స్ట్ చూద్దాం.
సో ఇది లావెండర్ మనకి
లావెండర్కి ఆ బార్డర్ కలర్ కలర్ అనేది సీ గ్రీన్లో తీసుకున్నారు కదా, టిష్యూ షైన్ ఉంది ఇందులో, బాగుంది.
పేస్టల్ కలర్. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ లో వస్తుంది విత్ బూటీస్.
ఇది బ్లౌజ్.
సో ఇది ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ అండి.
చాలా బాగున్నాయండి, ఎందుకంటే కొత్త కొత్త డిజైన్స్ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి.
టూ కలర్ చార్ట్ ఇది. ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ బనారసి ఫ్యాన్సీ శారీ.
సాఫ్ట్గా లైట్ షైనింగ్గా బాగుంది. మంచి గ్రే కలర్, గ్రే కలర్కి రెడ్ కలర్ మ్యాచింగ్తో బార్డర్ ఇచ్చారు.
సో పళ్ళు అయితే ఇలా వస్తుంది.
చీర అయితే పైన జస్ట్ ఒక వన్ ఇంచ్ బార్డర్ మాత్రమే, కింద వైపున షిబోరి స్టైల్ ఇస్తూ బార్డర్ ఇచ్చారు. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో బాగుంది, ఇట్లా షిబోరి ఇచ్చారు.
ఇవి అన్నిటికీ కాంట్రాస్ట్ లోనే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. Different different colours ఉన్నాయి.
Pink pink and green. ఇవైతే కాస్ట్ ఎంత ఇప్పుడు?
ఇవి కాస్ట్ మనకి just thirteen fifty.
Thirteen fifty. చాలా ఉన్నాయి ఇలా బడ్జెట్లో ఈసారి.
బడ్జెట్లో మనకి లో ప్రైస్లో కూడా చాలా ఉన్నాయండి. ఇవైతే మనకి ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ ప్యాటర్న్స్ ఉన్నాయి ఈ ప్రైస్ రేంజ్లో.
థర్టీన్ ఫిఫ్టీ అంటండి. ఈవెన్ ఆన్లైన్లో కూడా మనకి ఫ్రీ షిప్పింగే కాబట్టి ఎన్ని చీరలైనా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇదేమో మనకి దేశీ హ్యాండ్ మేడ్ వర్క్ శారీస్ బడ్జెట్లో తీసుకురావాలని యాక్చువల్గా ఒక కస్టమర్ రిక్వెస్ట్ బేస్ మీద తీసుకొచ్చాము ఈ క్యాటలాగ్స్.
ఓకే, లైట్ వెయిట్ ఉంది బాగా.
చాలా లైట్ వెయిట్, పెట్టుబడికి పర్టికులర్గా ఈ శారీస్ కావాలని చెప్పి అడిగారు.
బార్డర్ ఇదంతా వీవింగ్, మిడిల్లో అంతా వర్క్, ఇది ఎంబ్రాయిడరీ వర్క్.
అదంతా వర్క్
పళ్ళు కూడా ఇట్లా మొత్తం వీవింగ్ తోనే వచ్చింది. బ్లౌజ్ చూద్దాం.
అండ్ బ్లౌజ్ కూడా మనకి యాజ్ పర్.
ఓకే, ఇది చూడు ఇలా.
సో ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇందులోనే మంచి మంచి కలర్ కాంబినేషన్స్.
లైట్ పింక్ కి గ్రీన్.
ఇది మనకి ప్యూర్ లో చాలా కాస్ట్ ఉంటాయి, బట్ ఇప్పుడు మనకి బడ్జెట్ రేంజ్ లో తెప్పించాము. Just two thousand six hundred price.
Okay, two thousand six హండ్రెడ్లో అండి. కలర్స్ ఒక ఫైవ్ కలర్సా?
Five colours. యాక్చువల్గా ఇవి ఫైవ్ టు సిక్స్ క్యాటలాగ్స్ వరకు వచ్చాయి. ప్రెసెంట్ ఒక టూ క్యాటలాగ్స్ ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ ఇది.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
ఇవి ఇప్పుడు కొత్తగా వచ్చినాయి మోనా సిల్క్ శారీస్ అని.
ప్యూర్ క్రేప్ టైప్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ అయితే మనకి ఫైన్ ఫినిషింగ్ లో ఉంటుంది.
ఆ బార్డర్ కూడా బాగుంది, మంచి గోల్డ్ జరీ అంచు, మిడిల్లో అంతా కూడా చిన్న చిన్న బర్డ్స్ ఇచ్చారండి. ఇది కూడా వీవింగే. సో ఇక్కడ కూడా మళ్ళీ సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో ఇచ్చారు. క్లాత్ బాగుంది మెత్తగా.
ట్రెడిషనల్ గా మనకి కంఫర్టబుల్ గా ఉంటుంది.
బ్లౌజ్ డాలర్ బుట్ట ఇచ్చినట్టున్నారు. ఇట్లా ఆ చిన్న ఫ్లవర్ ఇట్లా వస్తుంది. ఇందులో కలర్స్
ఫ్యాబ్రిక్ వచ్చి మనకి మైసూర్ క్రేప్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి.
అవును బాగుంది, చాలా బాగుంది.
చాలా సాఫ్ట్ గా, బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ ఇవి కూడా.
కాస్ట్ ఎంత ఇవి?
ఇవి కాస్ట్ మనకి two thousand five hundred.
Two thousand five హండ్రెడ్లో వస్తాయండి. డిజైన్స్, క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా స్టోర్ వచ్చేసి కర్మన్ ఘాట్లో ఉంటుంది. లొకేషన్ లింక్ పెట్టేసుకొని మీరు ఈజీగా రీచ్ అయిపోవచ్చు.
అండ్ చాలా మంది ఇంకా ఎల్పిటి బ్రాంచ్కి వెళ్తున్నారండి, బట్ ఇప్పుడు ఓన్లీ కర్మన్ ఘాట్ స్టోర్ మాత్రమే ఉంది. ఎక్స్టెండ్ చేసాం మనము.
సో ఇక్కడికి మాత్రమే రావాలి. సో చూసారు కదా, ఇవన్నీ కూడా కలర్స్. నెక్స్ట్ ప్యాటర్న్ వెళ్ళిపోదాం. ఇంకా నెక్స్ట్ చూద్దాం.
ఇవి వచ్చేసి మనకి Russian dola crepe saris, premium quality.
Russian dola crepe
Look wise మనకి పట్టులాగా ఉంటుంది ఫ్యాబ్రిక్.
బాగుందండి. అలాగే ఇక్కడ బూటా కూడా డిఫరెంట్ తీసుకున్నారు. ఫ్లవర్ ఎప్పుడు చూస్తాము, దానికే ఒక బాక్స్ టైప్ ఇచ్చేసి దాని మధ్యలో ఫ్లవర్ ఇచ్చారు. బ్లౌజ్
ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్,
ఇది బ్లౌజ్.
హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
దీంట్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయి.
ఇందులో అన్నీ మనకి డార్క్ కలర్సే వస్తాయి. సో పర్టికులర్గా పేస్టల్ కలర్స్ తెప్పించాము.
కాస్ట్ ఎలా ఉంటుంది ఇప్పుడు ఇది?
ఇవి కాస్ట్ మనకి four thousand.
Four thousand rupees. ఇలా నెక్స్ట్ చూద్దాం ఇంకా.
బెనారసీలోనే ఫ్యాన్సీ క్యాట్లాగ్ ఇది.
అసలు ఆ మీనాకరీ వీవింగ్తో ఎంత బాగా ఇచ్చారో చూడండి. పళ్ళు డిజైన్ కానీ కింద వైపున బార్డర్ కానీ కొత్తగా ఉందండి, చాలా బాగుంది. ఇట్లా
శారీ అంతా ఇలానే వస్తుంది, లీఫ్ డిజైన్.
ఇదంతా కూడా వీవింగ్ లోనే మీనాకరీ వీవింగ్ కూడా మధ్యలో ఇచ్చారు. ఇలా కట్ బూటా ఉంటుంది. ఇది పళ్ళు అండ్ టజల్స్ ఇట్లా ఇచ్చారు. ఇంకా బ్లౌజ్ చూసుకున్నా కూడా ఫుల్ బ్రొకే. ఇది బ్లౌజ్, చిన్న బార్డర్.
సో ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
మంచి పింక్ కలర్, మధ్యలో ఈ మీనా బుట్ట, ఇదంతా వీవింగ్లోనే వచ్చేస్తుంది. కొత్త డిజైన్ లావెండర్లో, బాటిల్ గ్రీన్లో అండ్ పర్పుల్లో చూడండి. ఎన్ని కలర్స్లో ఉన్నా ఆ పర్పుల్ లావెండర్ చూసేసరికి అటే పోతుంది. కాస్ట్ ఎలా ఉంటుంది ఇప్పుడు వీటిది?
ఇవి కాస్ట్ మనకి just two thousand five hundred.
Two thousand five hundred అంతేనా? నేనే ఫోర్ థౌజండ్ వరకు ఉంటుందో అనుకున్నా, ఈరోజు అన్నీ రివర్స్ అయిపోతున్నాయి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. ఈసారి ఇంకా ఆఫర్స్ బాగున్నాయండి. Silver coin five thousand bill చేస్తే, అలాగే టెన్ థౌజండ్ బిల్ చేస్తే గోల్డ్ కాయిన్ వస్తుంది. ఈ ఆఫర్ అనేది అక్టోబర్ టెన్త్ వరకు ఉంటుంది.
టెన్త్ వరకు ఉంటుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
జార్జెట్ శారీస్.
జార్జెట్లో బ్లాక్ ప్రింట్స్ అంటాం కదా, అవండి. ఒకసారి చూద్దాం. ఎంత లైట్ వెయిట్ ఉందో.
ఈ శారీస్ మనకి just one sixty grams weight.
బార్డర్లో బార్డర్లో పికాక్ ఇచ్చారు చూసారా. మళ్ళీ చిన్న జరి అంచు, జస్ట్ ఒక వన్ ఇంచ్. పళ్ళు అంతా కూడా ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే ఇలా. ఇది బ్లౌజ్.
జస్ట్ చక్కగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు, ఎంత కంఫర్టబుల్గా ఉంటాయి శారీస్.
విజయవాడకి వెళ్తే నువ్వు అలాగే వెళ్తావా? రెండు మూడు పెట్టేసుకొని.
ఎక్కడ విజయవాడ మేడం, మొత్తం వర్షం వర్షం ఎప్పుడు లేదు.
మీరు వచ్చేసారు, అక్కడ వర్షాలు వచ్చేసినాయి. ఇక్కడికి వచ్చేసారు, ఇక్కడ వర్షాలు వచ్చేసినాయి. చూడండి షిబోరిలో వచ్చాయి. అరే టూ డిజైన్స్ ఉన్నట్టున్నాయి ఇందులో.
టూ డిఫరెంట్. ఇవి వచ్చేసి మనకి ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ వరకు ఉన్నాయి. బట్ ఇప్పుడు నేను జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాను.
గ్రే కలర్, గ్రేకి ఎల్లో కూడా బాగుంది.
ఇవి ఇవి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీలో ఉన్నాయి,
ఎంత ఇప్పుడు కాస్ట్ ఇవి? Twelve fifty rupees, free shipping మళ్ళీ.
Free shipping.
ఇది కూడా చూడండి షిబోరిలో ఎల్లో బాగుంది గ్రే కలర్కి. ఇట్లా.
ఇవన్నీ మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్.
నెక్స్ట్ చూద్దాం.
ఫ్యాన్సీ శారీ
అసలు డిజైన్ చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. జార్జెటా అలాగే ఉంది కదా.
కాదు, జార్జెట్ లానే ఉంది, బట్ జార్జెట్ కాదు, ఇది ఫ్యాన్సీ
క్వాలిటీ బాగుందండి. అసలు చీర అంతా కూడా నిండుగా ఈ విధంగా వీవింగ్ డిజైన్ అంటే వీవింగ్ అనమాట. కంప్లీట్ లైట్ వెయిట్
వివింగ్లో మనకి ఈ ఫెస్టివల్కి బడ్జెట్లో కావాలంటే ఇలా తీసుకోవచ్చు.
సూపర్ ఉంటుంది.
బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ చిన్నగా బార్డర్ వస్తుంది, రిచ్ లుక్ ఉంటుంది.
ఇదే మీరు క్లాత్ చూడండి, ఫీల్ ఎంత సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా కలర్స్ కూడా బాగున్నాయి. రెడ్ కలర్, చిన్న బార్డర్,
లైట్ వెయిట్,
డిజైన్ అయితే చాలా గ్రాండ్గా ఉంది. ఇవైతే ఎంత కాస్ట్ మనకి?
మనకి త్రీ థౌజండ్.
త్రీ థౌజండ్ రూపీస్లో ఉంది. మంచి ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి. డిజైన్ గ్రాండ్గా ఫంక్షన్స్కి అట్లాగైతే ఇంకా బాగుంటుంది. అండ్ ఇవే కాదు, ఇంకా స్టోర్కి వస్తే చాలా రకాల చీరలు ఉంటాయి. మెయిన్ బడ్జెట్లో వచ్చే పట్టు చీరలు కూడా చాలా ఉంటాయి. ఇప్పుడు ఎలాగూ మనకి వినాయక చవితి తర్వాత బతుకమ్మ, నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోతాయి కదా. సో అట్లా కూడా బడ్జెట్లో కావాలన్నా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఇది ముంగా ఫ్యాన్సీ.
ఇప్పుడు చూసిన చీరలన్నీ కూడా లైట్ వెయిట్లో చాలా బాగా అట్లా మంచి లుక్తో కనిపించే విధంగా ఉన్నాయి బడ్జెట్లో కూడా.
ఇవన్నీ కూడా మనకి హై ఫ్యాన్సీ శారీస్.
షార్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇది బ్రొకెట్,
పళ్ళు, బ్లౌజ్ బ్రొకెట్ స్టైల్లో వస్తుంది.
ఇదో కలర్.
ఈ పర్టికులర్ శారీస్ ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి. ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్వి ఫోర్ థౌజండ్కి సేల్లో ఉన్నాయి ప్రజెంట్.
యాక్చువల్గా ఫోర్ థౌజండ్ అట, ఫోర్ ఎయిట్ ఫోర్ థౌజండ్కి సేల్లో ఉన్నాయి.
ఇది వచ్చేసి ఇవి కూడా ఫ్యాన్సీ అన్నమాట, సీక్వెన్స్లో వస్తాయి.
ఆఫ్ వైట్, ఇదంతా వీవింగే కదా,
ఇదంతా వీవింగ్
మీనాకారి చాలా బాగుందండి క్వాలిటీ. ఇలా చూడండి, సింగిల్ స్టెప్లో చూపిస్తున్న సింగిల్ లేయర్ ఇది బాగుంది క్లాత్. ఇక్కడ గొట్టపట్టి లేస్ బార్డర్ కాంట్రాస్ట్తో, బ్లౌజ్ కూడా ఇట్లా బూటా కాంట్రాస్ట్ ఇచ్చారు.
బూటా. ఈ బ్లౌజ్ కూడా మనం వేరే వాటికి యూజ్ చేసుకునేలాగా ఉంది.
మంచి గ్రీన్, గ్రీన్కి బ్లౌజ్ ఇది ప్యారెట్ గ్రీన్ అట్లా. అంటే మనకి ఏదైతే పైపింగ్ ఇచ్చారో దాంట్లో బ్లౌజ్ అండి. ఎంత కాస్ట్ ఇది?
ఇవి మనకి two thousand five hundred.
Two thousand five hundred. So ఇవి కూడా బయట అయితే చాలా కాస్టే ఉంటాయండి.
అవును,
ఇక్కడ two thousand five hundred rupees.
ఇవి టజిల్స్ కూడా చాలా మంచిగా వచ్చాయి మనకి.
ఇంకా స్టోర్లో అయితే కలెక్షన్ చాలా ఉందండి. ఫెస్టివల్ పర్పస్ లేటెస్ట్గా చాలా రకాలు వచ్చాయి. సో మీ స్టోర్కి వస్తే అన్నీ చూసుకోవడానికి ఉంటుంది. అందులోనూ మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు.
అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ అన్నమాట, మంగళగిరి స్టైల్లో వస్తుంది. ఫ్యాన్సీలోనే షార్ట్ పళ్ళుతో వస్తుంది.
మొత్తం చెక్స్,
బ్లౌజ్ మనకి ఇలాగా బూటీస్తో వస్తుంది.
చిన్న బుట్ట.
ఇవి ఏంటంటే ఎవ్రీ వీక్ మారిపోతుంది మనకి ఫ్యాన్సీ శారీస్ వచ్చేటప్పటికి. And Paithanis as usual three sixty five days ఉంటాయి.
స్మాల్ చెక్స్ మంచిగా సెల్ఫ్లో వచ్చాయి. కాస్ట్ ఎంత ఇప్పుడు?
ఇవి వచ్చేసి మనకి జస్ట్ నైన్టీన్ హండ్రెడ్లో ఉన్నాయి.
నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. అసలు ఈసారి డిజైన్స్ కొత్తగా ఉన్నాయి, ప్రైస్ అయితే బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు.
ఇవి వచ్చేసి jungle theme saris, Banarasi fabric.
ఇంకొక చీర
ఇది ప్యూర్ జార్జెట్లో వచ్చి ఎయిట్ థౌసండ్ ఆ రేంజ్లో ఉంటుంది జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే. బట్ ఇది మనము బెనారసీలో తెప్పించాము.
డిఫరెంట్ థీమ్ అండి, ఇంకా చాలా గ్రాండ్గా
ఇది కూడా మనకి ఇప్పుడు ఫాయిల్ ప్రింట్స్లో కూడా వచ్చాయి. బట్ ఇది వచ్చేసి బెనారసీ వీవింగ్ స్టైల్, మొత్తం అంతా బ్యాక్ సైడ్ వీవింగ్ ఉంటుంది.
వీవింగ్లో.
Premium quality sari. Price మనకి three thousand seven fifty.
Three thousand seven fifty. Blouse ప్లెయినా?
Blouse మనకి బూటా వస్తుంది.
బూటా ఇచ్చారు. ఈ బ్లౌజ్ ఎట్లా మునియా బార్డర్ ఇచ్చారండి చీరలో కూడా.
ఇందులో ప్రెసెంట్ ఇవి మార్నింగే వచ్చే స్టాక్ అయిపోయింది మొత్తం క్యాటలాగ్. జస్ట్ ఈ టూ పీసెస్ ఉన్నాయి.
Three thousand seven fifty
Three thousand seven fifty.
blouse దీన్ని.
Blouse.
So చూసారు కదా, ఇట్లా ఇంకా చాలా ఉన్నాయండి కొత్త కొత్త డిజైన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. కొన్ని ఇంకా శాంపుల్కి చూపించాము. ఆ స్టోర్కి వచ్చేసేయండి, కర్మన్ ఘాట్లో స్టోర్ అయితే ఉంటుంది. అండ్ ఫెస్టివల్స్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఇంకా వెరైటీస్ అప్డేట్ అవుతూనే ఉంటాయి. మీరు కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉంటాయి కదా.
WhatsApp groups ఉంటాయి అండ్ ఇన్స్టాగ్రామ్లో డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
సో మీరు ఫాలో అయిపోతే కనుక అన్నీ చూసేసుకొని చక్కగా మీకు నచ్చినవి పర్చేస్ చేసేసుకోవచ్చు. గోల్డ్ కాయిన్ ఆఫర్ అలాగే సిల్వర్ కాయిన్ ఆఫర్ మిస్ చేసుకోకండి. సో ఇంకా ఆఫర్స్ అంటే ఏదో ఓల్డ్ స్టాక్ పైన ఆఫర్స్ ఇవ్వడం కాదు, మీరంతా వీడియో చూసారు కదా, ఇప్పుడు ఏవైతే కొత్తగా ఫెస్టివల్స్ కోసం వచ్చాయో అలాంటి కలెక్షన్స్ పైన ఆఫర్స్ ఇస్తున్నారు. ఆఫర్స్ ఇవ్వడమే కాదు, మళ్ళీ మనందరి కోసం గోల్డ్ కాయిన్ గిఫ్ట్ ఉంది, సిల్వర్ కాయిన్ గిఫ్ట్ కూడా ఉంది. సో అసలు మిస్ చేసుకోవద్దు మన వస్త్రవేదికని. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.